త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటి భక్తజన సందోహానికి స్వాగతం పలుకుతూ
నేను అక్కడ దగ్గర వరహారావు గారికి రాత్రి చెప్పాను. తీసుకున్న అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయకుండా దేనికి పెట్టాలి మనం ఆఫీస్?
ఈనాడు మనం తొమ్మిదవ రోజు పదిహేడవ అధ్యాయాన్ని ఆలకించబోతున్నాం.
తీసుకో తీసుకురండి పైకి తీసుకురా.
జైమినుల వారు అంటున్నారు, అంతక అంతకాలం గడిచాక దైత్య పురోహితులు ఒకనాడు పాఠం అయ్యాక ఏకాంతంలో వినీతుడైన ప్రహ్లాదునితో ఇట్లా అన్నారు.
తీసుకోమని చెప్పాను కదా నిన్న.
గురువుల నయబోధ.
తీసుకురా, నేను ఇక్కడ ఉన్నాను.
ప్రహ్లాద, నీకు చెప్పిన నీతిశాస్త్రమంతా ఇక నువ్వు చెప్పాలి.
వెళ్ళి ఉందా?
కుమారుడు తండ్రి మార్గాన్ని తప్పక అనుసరించాలి. కులధర్మం విడిచిన నాడు కులధర్మం విడిచిన వాడు శ్రేయస్సును పొందడు. దైత్యవంశంలో పుట్టి దైవపక్షాన్ని చేరకు. నాయనా దైత్యనందనా, దేవగణాధ్యక్షుడు ఆ దైత్యారే కదా, నువ్వెప్పుడూ తలుచుకునే అతను మనకు క్షేమం చేకూర్చడు అన్నారు. జైమినులు వారంటున్నారు, గురువుల మాటలు విని బుద్ధిమంతుడైన ప్రహ్లాదుడు చేతులతో చెవులు మూసుకొని నవ్వుతూ వారితో ఇలా అంటున్నాడు. బ్రాహ్మణులయ్యి వేదశాస్త్రాలు చదివి గోవిందుణ్ణి కొలవద్దని మీరు నాకెల్లా బోధిస్తున్నారు? బ్రహ్మవేత్తలలో ప్రముఖులైన మీరు వారిస్తున్నా, మా తండ్రి నానా బాధలు పెడుతున్నా ఆయనను, ఆ హరిని నేనెట్లా స్మరించకుండా ఉండను? మనసులో తలుచుకున్నంత మాత్రాన దైత్యాంతకుడా హరి సర్వాపదల నుంచి నన్ను రక్షించటం ప్రత్యక్షంగా మీరు చూస్తూనే ఉన్నారు. దేవతలకు దానవులకు కూడా సమానంగానే దేవుడాయన. ఎవరు ఎట్లా సేవిస్తే వారిని అట్లాగే పొందుతాడాయన. దైవ అసుర విభాగం. అసలు సృష్టి దైవమని అసురమని రెండు రకాలు. విష్ణుభక్తి కలవాడు దైవజాతి, లేనివాడు అసుర జాతిని. శమదమాది గుణాలు కలవాడైనా, వేద వేదాంగాలు చదివి యజ్ఞం చేసిన వాడైనా విష్ణుభక్తి లేకపోతే వాడు కుక్కని తినేవాడి కంటే నికృష్టుడు. ఎవరిని స్మరించినంత మాత్రం చేత చండాలాదులు కూడా పూజింపబడతారో ఇట్లాంటి ప్రభవిష్ణువైన విష్ణువుకు మళ్ళీ మళ్ళీ నమస్కారాలు. జైమినులు వారంటున్నారు, దైత్య సృష్టిని ప్రవర్తింపచేసే గురువులతో ఇట్లా అని పరమార్థమెరిగిన ప్రహ్లాదుడు వెనకటిలా మౌనం వహించాడు. గురువులందరూ ప్రహ్లాదుని పలుకులు విని మనస్సులు క్షోభించినా మెల్లగా అతణ్ణి బుజ్జగిస్తూ ఉభయతారకమైన ఉపదేశం భయతారకమును. నాయనా ప్రహ్లాద, నీకు మాకు కూడా మేలైన మాట, మా మాట వినవయ్యా. మీ నాయన పరమమూర్ఖుడు, అతన్ని అనువర్తించక తప్పదు. ఎల్లప్పుడూ హరిని తలుచుకోవడమే నీ స్వభావం అయితే ఆ పని మనస్సులో చేసుకో. బంధానికి కానీ మోక్షానికి కానీ కారణం మనస్సే కదా. మనసులో సేవించినా విష్ణువు కోరికలను బాగానే తీరుస్తాడు. సర్వజ్ఞుడైన ఆయన అందరి చేష్టితాలు అన్ని వేళలా తెలుసుకుంటూనే ఉంటాడు. మనస్సు మరో దాని మీద ఉంచి మాటలతో చేసిన పాపపుణ్యాలు కానీ శరీరంతో చేసిన పాపపుణ్యాలు కానీ వాటి ఫలితాలను ఇయ్యవు కదా. అంచేత మనసుతో చేసినదే శ్రేష్టమైనది. జ్ఞానం వల్ల మోక్షం అని శృతి చెబుతోంది. అంచేత నువ్వు హరినామం వాచా కీర్తించకు. మీ తండ్రి దగ్గర మేం చెప్పినట్లు చెప్పు. నిన్ను మాటిమాటికి బతిమాలుకు మరీ చెబుతున్నాం. నువ్వు ఇట్లా చెయ్యక తప్పదు. ఇదే నువ్వు మాకిచ్చే గురుదక్షిణ. జైమినులు వారంటున్నారు. ఇట్లా దైత్య గురువులు కోరగానే దైత్యనందనుడు మనసులో పరామర్శించుకుని విన్నదనంతో వారికి ఇట్లా సమాధానం చెబుతున్నాడు. త్రికరణ శుద్ధి. మీరు తగని దాన్ని పలు పలుమార్లు నాకెందుకు చెప్తారు? గురువులు మీ ముందర పిల్లవాణ్ణి నేనేం సమాధానం చెప్తాను? పుట్టిన దగ్గర నుంచి విష్ణువును స్మరించుకుంటూ సేవించుకునే మహానుభావులు కూడా క్షణం విఘ్నం ఏర్పడ్డా కత్తివేటు తిన్న వారిలా దుఃఖిస్తారు. మానవులకు సన్మార్గం బోధించవలసిన గురువులు మీరు. హరినామస్మరణం చెయ్యకు అని కోరటం బాగుందా? హృదయంలో సదా ధ్యానింపబడే విష్ణువును వాక్కుతో కీర్తించకుండా ఎట్లా ఉండటం? మనసుతో ధ్యానించిన దాన్ని వాక్కుతో పలక్కుండా మనిషి ఉండలేడు కదా. మనసుతో ధ్యానించిన దాన్నే వాక్కుతో పలుకుతాడు, కర్మతో చేస్తాడు, మరోలా జరగదు.
హృదయంలో ఉండి ఇంద్రియాలకు ప్రభువైన వాడు వాటిని వర్తిం ప్రవర్తింపచేస్తూనే ఉంటాడు. వశం తప్పి కూడా మనుషులు పావనమైన హరినామాన్ని స్మరించుకొని పాప విముక్తులవుతారే, అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? హరిని స్మరించలేకపోవటమా? తపస్సు, యజ్ఞం మొదలైన కర్మల్లో ఏర్పడ్డ లోపాలు ఏ హరినామస్మరణం వల్ల తొలగిపోతాయో అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? విష్ణువును ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉండాలి, ఎట్టి పరిస్థితులలోనూ మరువరాదు అని పండితులంతా చెబుతూ ఉంటే హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? ఎవరి నామాన్ని సదా స్మరిస్తే శుభాలు చేకూరి పురుషుడు పుణ్యవంతుడవుతాడో అట్లాంటి హరిని స్మరించకుండా ఎట్లా ఉండను? కావ్యంలో పదదోషాలున్నా అందులో హరినామాల గుర్తుగల పదాలుంటే చాలు విద్వాంసులకు శ్రావ్యంగా ఉంటుంది. అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? సదా ఎవరి నామాన్ని గట్టిగా ఉచ్చరిస్తే చాలు సంపదలు తాముగా వచ్చి పడతాయో అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? శ్రద్ధతో కానీ హేళగా కానీ ఒక్కమారు ఎవరి నామ సంకీర్తనం చేస్తే పాపాలను పోగొడుతుందో అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? ఈ దేశంలో ఈ కాలంలో అనే నియమం కానీ, ఈ వర్ణం ఈ ఆశ్రమం అనే అర్హత కానీ ఎవరి నామ సంకీర్తనానికి లేవో అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? పరిశుద్ధుడు, అందరి హృదయాలలోనూ ఉండి శాసించేవాడు అయిన ఏ స్వామి నామాన్ని కలలో తలుచుకున్నా సంసార భయాలు తొలగిపోతాయో అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? స్వచ్ఛమైన అద్దంలోలా నా మనస్సులో ఎప్పుడూ భాసించే ఆ స్వామిని పరుల భయం వల్ల వాచా స్మరించకుండా ఎట్లా ఉండను? వానియందే ప్రాణాలు మనస్సు నిలుపుకున్నవారు స్మరించగానే వేంచేస్తాడే, అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? చావబోతున్న వాడి నోట ఎవని నామం వినా యమభటులు వేగంగా పారిపోతారో అట్లాంటి హరిని నేను స్మరించకుండా ఎట్లా ఉండను? జాలి వల్ల నా ఆపదల నుంచి సర్వదా రక్షిస్తూ ఉండే హరిని వాక్కుతో స్మరించకుండా అరక్షణం కూడా ఉండలేను అని ప్రహ్లాదుడు చెప్పాడు గురువులతో. ఇక్కడితో పదిహేడవ అధ్యాయం పూర్తి అయినది. పద్దెనిమిదవ అధ్యాయంలోకి మనం అడుగిడబోతున్నాం.
జైమినుల వారంటున్నారు, ప్రహ్లాదుడిట్లా సమాధానం ఇవ్వగానే గురువులకు కోపం వచ్చి వెంటనే పిల్లవాణ్ణి తీసుకుని దైత్యేంద్రుడి సమక్షానికి బయలుదేరారు. అసుర పురోహితులు మంత్రుల మధ్య కూర్చున్న రాజును ఆశీర్వదించి దోసిలి పట్టి మెల్లగా ఇట్లా చెప్పసాగారు. పురోహితులు అంటున్నారు, గురువులకే పాఠాలు చెబుతున్నాడు. దైత్యేంద్ర, నీ ఆజ్ఞ వల్ల శుక్రాచార్యులు నిబంధించిన రాజనీతిని నేర్పాలని పిల్లవాణ్ణి మాతో తీసుకువెళ్ళాం. ఎంతో శ్రమపడి అనేక నీతిశాస్త్రాలు బోధించేం కూడాను. అయినా వీడు తన పద్ధతి విడవడం లేదు, మాకే పాఠాలు చెబుతున్నాడు. సదా విష్ణువును స్మరించటం వీడికి స్వభావ సిద్ధంలాగుంది. ఇక ఏం చెయ్యాలన్నది నువ్వే చూసుకోవాలి. వీడు సామ దాన భేదోపాయాలకు లొంగటం లేదు. దండమంటే అసలే భయం లేదు. జైమినులు వారంటున్నారు, చచ్చే వరకు చంపండి అని దైత్య పురోహితులు విన్నవించగానే హిరణ్యకశిపుడికి విపరీతమైన కోపం వచ్చేసింది. అప్పుడు తను ప్రళయకాలంలోని యముడిలా అగ్నిలా ఉన్నాడు. యమదూతల్లాంటి బలవంతులైన మరికొందరు రాక్షసుల్ని పిలిపించి మళ్లీ కొడుకును చంపమని ఆజ్ఞాపించాడు. ఓరి దైత్యులారా, ఈ కులనాశకుడైన దురాత్ముణ్ణి వెంటనే గొలుసులతో కట్టేసి సముద్రంలో పారేయండి. ఇది నా ఆజ్ఞ. మళ్లీ బతికి నా కంట పడకుండా వాడి మీద ఒక పెద్ద కొండని పెట్టండి. సముద్రంలో పడేశారు. అనగానే వందలాది దైత్యులంతా క్షణంలో చుట్టుముట్టి ఐదేళ్ల పసివాణ్ణి ప్రహ్లాదుణ్ణి గొలుసులతో కట్టేశారు. భయంకరంగా అరుచుకుంటూ సముద్ర తీరానికి తీసుకుపోయి మొసళ్ళు నిండిన అగాధ సముద్ర జలాల్లో ఆ పిల్లవాణ్ణి పడేశారు. ఐదు యోజనాల విస్తృతి కల కొండను గట్టిగా రాళ్ల దెబ్బలు తగిలేట్టుగా వాడి మీద పడేశారు. సముద్రంలో అల్లకల్లోలం. జగదాధారభూతుడైన హరిని హృదయంలో పదిలంగా నిలుపుకున్న ప్రహ్లాదుణ్ణి పడేసేటప్పటికీ ప్రళయకాలంలోలా సముద్రం కలగుండు పడి చెలియలికట్ట దాటేంతగా పొంగి పొర్లింది. సముద్రం అట్లా ఉల్లోల కల్లోలం కావటం చూసి అతి దారుణులైన ఆ దానవులు కూడా ఆ నీళ్లలో కొట్టుకుపోతూ భయపడి పారిపోసాగారు. ఇంట్లో ఉన్నట్టే ఉంది ప్రహ్లాదుడికి. దైత్యులు సముద్రంలో పడేసి పైన కొండను పెట్టినా సమాధిలో ఉన్న అసురతనయుడికి ఏమీ తెలియలేదు. కెరటాల మీద ఆ కొండ తెప్పలా తేలిపోయింది. నీళ్లు కూడా గబగబా ప్రహ్లాదుడికి దూరంగా వెళ్ళిపోతున్నాయి. పడతోసిన వేగానికి కట్లు తెగిపోవడంతో సముద్రంలో ఆ నీళ్లు కూడా తగలకుండా ఇంట్లో ఉన్నట్లే ఉన్నాడు ప్రహ్లాదుడు.
అంత సముద్రుడు రూపుదాల్చిన సంతోషంతో వేగంగా ప్రసన్న చిత్తంతో ప్రహ్లాదుణ్ణి కౌగిలించుకుని పూజించాడు. యోగాసనం మీద చక్కగా కూర్చొని దైత్యనందనుడు మనసులో తను ధ్యానించే దైత్యాంతకుడు విష్ణువుని ఇట్లా స్తుతించాడు. ప్రహ్లాదుడు ముక్త విహార భూమి ఎవని పాదపద్మాల నుండి జాలువారే మకరందాన్ని గ్రోలి పరితృప్తిని పొంది లోకాన్నంతా తృణప్రాయంగా భావించి పాపాలకు మూలమైన కోరికల్ని విడిచి ముక్తులైన వారు విహరిస్తూ ఉంటారో ఆ హరిని నేను సేవిస్తున్నాను. తెలియరానిది హరి మాయ. దృఢవ్రతులైన యోగులు, బ్రహ్మాదులు, మంత్రవిధులైన మునీశ్వరులు కూడా ఎవరి యోగమాయను తెలుసుకోలేరో ఆ హరికి నేను నమస్కరిస్తున్నాను. విష్ణుపాదోద్భవి గంగ త్రిపథగ. ఎవరి పాదపద్మాల నుంచి పుట్టిన గంగానది మూడు మార్గాలలో ప్రవహించి భాగీరథి, భోగవతి, గంగా అని ముల్లోకాలను పావనం చేస్తుందో అట్లాంటి తీర్థపదుడైన పరాత్పరునికి నమస్కరిస్తున్నాను. భావకుసుమార్చన. ఆత్మసంయమనం కల ఏకాంతులైన తపస్సులు భావసిద్ధాలైన కుసుమాలతో అర్చించే విష్ణువుకు నేను నమస్కరిస్తున్నాను. సృష్టి స్థితి లయ కారణం ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మను తన నాభిక బలం నుంచి సృజించి జగజ్జన హేతువైన ఆదిదేవుణ్ణి నమస్కరిస్తున్నాను. జీవుల లోపల ప్రవేశించి తన శక్తులతో చక్కగా జీవింపచేసే అశేషాత్మయైన హృషికేశుణ్ణి నమస్కరిస్తున్నాను. తన ఈ సృష్టినంతను శక్తులతో సహా కబళించి ప్రళయకాలంలో యోగనిద్రను పొందే జనార్దనుణ్ణి నమస్కరిస్తున్నాను. తుర్యబ్రహ్మం వాసుదేవుడు. సత్వరజస్తమో గుణాలకతీతం, ఆద్యంతరహితము, శుద్ధము, నిర్వికల్పము, నిరంజనము అయిన వాసుదేవమూర్తి బ్రహ్మమును ఆశ్రయిస్తున్నాను. విష్ణుభక్తి లేక మోక్షం లేదు. యజ్ఞాలు చేసిన ద్విజుడైనా విష్ణుపాద పద్మ విముఖుడైతే మోక్షం లేదు. అట్లాంటి విష్ణువుకు నమస్కారం. సంసార సముద్రంలో పడి మోహశృంఖాలతో కట్టుబడిన వారు సహా స్మరించగానే ఎవరు ఉద్ధరిస్తారో ఆ జగదాశ్రయుడికి నమస్కారం. గర్భవాస నరకంలో ప్రాణుల్ని కాపాడుతున్నవాడే ఈ సముద్రంలో నాకు రక్షకుడని తోస్తోంది. జైమినులు వారంటున్నారు. ప్రహ్లాదుణ్ణి చూడవస్తున్న శ్రీహరి సంభ్రమం. మహాత్ముడైన ప్రహ్లాదుడిట్లా స్తుతించగానే ఏకాంతంలో లక్ష్మీదేవితో క్రీడిస్తున్న భగవానుడు తొట్రుపడిన మనసుతో బట్ట సర్దుకునే ఆలస్యాన్ని కూడా సహించలేక విడిపోతున్న వస్త్రాన్ని ఒక చేత్తో పట్టుకుని హఠాత్తుగా అంతఃపురం నుంచి బయ బయటకు వచ్చాడు.
వాహనానికి చెయ్యవలసిన హంగు అలంకారం ఏం లేకుండానే గరుత్మంతుడి మీద కూర్చుని ప్రహ్లాదుడి మీద దయతో దారిలో వేగం వేగం అని అతన్ని తొందర పెడుతూ భూమి మీదికి వచ్చేడు శ్రీహరి. బాగా వేగంగా రావటం వల్ల అలిసిపోయిన గరుత్మంతుడికి కుడి చేత్తో అమృతం తాగిస్తూనే దూరం నుంచే హఠాత్తుగా కొండ మీదికి దూకాడు. దూకుతూనే రాక్షసులు సముద్రంలో ప్రహ్లాదుడి మీద పడతోసిన కొండను ప్రక్కకు తోసివేశాడు. తరువాత దయాళుడైన శ్రీహరి చేయూతనివ్వగా సముద్రం నుంచి ప్రహ్లాదుడు బయటకు వచ్చాడు. కోటి చంద్రులు కూడి వచ్చారా అన్నట్టున్నాడు. చిందరవందరగా ఉన్న బట్టలు అలంకారాలతో కోటి చంద్రులు కూడి వచ్చినట్లు వెలిగిపోతూ గరుత్మంతుడితో సహా ఎదురుగా ఉన్న దైత్యాంతకుణ్ణి ప్రహ్లాదుడు దర్శించాడు. దర్శించిన ప్రహ్లాదుడు ఆశ్చర్యంతో పలుమారు నమస్కరిస్తూ ఆశ్రితుల ఆర్తుల్ని పోగొట్టే శ్రీహరిని నిండు మనసుతో స్తుతించాడు. శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం పద్దెనిమిదవ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకుందాం. రేపటి రోజున పంతొమ్మిదవ అధ్యాయంలోకి అడుగు అడుగెడదాం. స్వస్తి.